ఓకే, పెంటపాటి పుల్లారావు మనతో జాయిన్ ఉన్నారు, చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు. పుల్లారావు గారు, మీరు ఆంధ్ర తెలంగాణ, ఫస్ట్ ఆంధ్ర తెలంగాణ నేను ఫోకస్ ఎక్కువ, ఎందుకంటే మన బ్రెడ్ అండ్ బటర్ అంతా ఆంధ్ర తెలంగాణ, ప్రజలు కూడా చూసే వాళ్ళంతా ఆంధ్ర తెలంగాణ. ఫస్ట్ దీని క్లారిటీ రావాలి. మీ అబ్జర్వేషన్స్ ఏంటి? వస్తున్న ఎగ్జిట్ పోల్ ఫలితాలు మీరు ఎట్లా రిఫ్లెక్ట్ చేస్తారు? సి ఓటర్ అయితే అవుట్ అండ్ అవుట్ ఆంధ్రప్రదేశ్లో ఇరవై నుంచి ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు స్థానాలు కూటమికి ఇచ్చారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒకటి నుంచి ఐదు స్థానాలు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. నేషనల్ ఏజెన్సీస్, లోకల్ ఏజెన్సీస్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తున్న ఈ తరుణంలో ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించి మీ వ్యూ ఏంటి?
ఒకటి, ఆంధ్రప్రదేశ్లో ఏ అదేదో ఒకటో రెండో పోల్స్ కూటమికి మెజారిటీ వస్తుంది అన్నాయి, కానీ మిగతా అన్ని వైఎస్ఆర్సీపీకే చూపెడుతున్నారు. అసలు ఇది నేను మీ షోలో అన్నానో లేదో నాకు తెలియదు, ప్రతి షోలో ఇది వాలంటీర్స్ విక్టరీ అంటున్నాను. సైంటిఫిక్ అని మన మంత్రి గారు పేరు నాని గారు అంటున్నారు. వాలంటీర్స్ విక్టరీ, రెండున్నర లక్షల మంది పనిచేశారు. ఇది చిన్న విషయం కాదు. ఇది ముందల నుంచి Volunteers victory.
Women and voluntary, women and voluntary.
ఇది వాళ్ళే ఆ స్లిప్పులు తీసుకొచ్చారు, వాళ్ళే ఆ స్లిప్పులు ఇచ్చారు. వాళ్ళ ఇది కేడర్ కాదు, ఇది వాళ్ళు పనిచేశారని ముందల నుంచి చెప్పాను, ముందల నుంచి అనుకున్నా. వాలంటీర్స్ క్లించ్ చేశారు, చాలా సైంటిఫిక్ గా చేశారు. నాలుగున్నర సంవత్సరాలు వాళ్ళు యాభై కుటుంబాలు వంద కుటుంబాలు చూసుకున్నారు.
అంటే ఎగ్జిటే కదా పుల్లారావు గారు, ఫలితం దాకా వెయిట్ చేద్దాం, ఇంత డీటెయిల్ విశ్లేషణ ఎగ్జిటే కదా.
వాళ్ళే ఓకే, వాళ్ళనే exit polls I believe in it, ఇది కరెక్టే. మెజారిటీ అనేది నైన్టీ నైన్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీకే వస్తుంది. వన్ సీట్ వస్తుందా, యాభై వస్తాయి,
అంటే కొంతమంది పార్థదాస్ కావచ్చు, ఆరా మస్తాన్ కావచ్చు, స్మార్ట్ పోల్ కావచ్చు, వీళ్ళందరూ చెప్తున్న దాంట్లో ఒక పాయింట్ సింక్ కనిపిస్తుంది. ఉమెన్ ఓటర్స్ ఏమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యధికంగా పోల్ చేశారు, మేల్ ఓటర్స్ ఏమో కూటమికి అత్యధికంగా పోల్ చేసి ఉన్నారు. అంటే ఒక డివిజన్ చూపిస్తున్నారు. ఇది బిలీవ్ చేయొచ్చా? ఈ డివిజన్ జరిగి ఉంటే జరిగి ఉండే అవకాశం ఉందా?
అది అది
ఒకవేళ జరిగితే ఆంధ్రప్రదేశ్లో ఒక కుటుంబంలో ఉన్న భార్యాభర్తలు, భార్య ఒకవైపు భర్త ఒకవైపు ఓటు వేసే ఒక ఆలోచన ధోరణి ఆంధ్రప్రదేశ్లో మనం ప్రిడిక్ట్ చేయొచ్చా? ఒరిజినల్ ఓట్లో అంటే రేపు కౌంటింగ్లో మనం అబ్జర్వ్ చేయొచ్చా?
ఒకటి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెన్ తక్కువ ఓట్లు పడి ఉంటాయి, ఎందుకంటే మైగ్రెన్స్ మైగ్రేషన్ వర్కర్స్ ఎక్కువ మెన్. మనకి ఎక్కడైనా భారతదేశంలో చూస్తున్న బెంగాల్ కూడా అంతే, ఎక్కువ వచ్చేసారంటే బెంగాలీస్ ఎక్కువ పనిచేస్తున్నారు బయట. సేమ్ థింగ్ ఇన్ ఆంధ్ర. ఒకటి. రెండో పాయింట్, ఫ్యూచర్ మనం చెప్పలేం కానీ తప్పకుండా ఇందాక ఒక మిత్రుడు చెప్పాడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది దీంతో కంపేర్ చేయడానికి వీలు లేదు. రెండు వేల పద్నాలుగు ఓటర్ లిస్టు రెండు వేల ఇరవై నాలుగు ఓటర్ లిస్టుకి నలభై ఐదు శాతం తేడా ఉంటుంది. నలభై ఐదు శాతం నలభై శాతం. సో రోజు రోజుకి
కానీ పుల్లారావు గారు, ఇంకొక ప్రధానమైనటువంటి అంశం ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే లోక్సభ ఎన్నికలతో పాటుగా అసెంబ్లీ ఎన్నికలు రెండు ప్యారలల్గా జరిగాయి కాబట్టి క్రాస్ ఓటింగ్ అనేటువంటి ఇష్యూ ఏదైనా కొంత ఇంపాక్ట్ చూపించి ఉండవచ్చా? అంటే దేశంలో మోదీ ఉండాలి, రాష్ట్రంలో జగన్ ఉండాలి, ఇట్లాంటి ఆలోచన కూడా ఉండొచ్చా?
అది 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 ఉండదు, రెండో పాయింట్ కూడా మీకు పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్కి ఇలాంటి ఇలాంటి కంటెస్ట్లో సీట్స్కి అంత దాని ఇంపార్టెన్స్ లేదు.
ఓకే
నలభై శాతం ఓట్లు వచ్చినా పవర్ సంపాదించవచ్చు ఆంధ్రప్రదేశ్లో, ముప్పై ఐదు శాతం వచ్చినా. ఎందుకంటే ఒక్కో సీట్లో ఫర్ ఎగ్జాంపుల్ పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి లక్ష ఓట్లు మెజారిటీ రావచ్చు, గెలిచాడు. పక్కన ఇంకో సీట్ టీడీపీ వన్ ఓట్తో గెలవచ్చు, ఒక ఓటుతో. ఓట్ పర్సంటేజ్ ముఖ్యం కాదు ఇది. Vote పర్సంటేజ్ అసలు
oh okay vote percentage ఒక అంశం అయితే పుల్లారావు గారు, పుల్లారావు ఓట్ పర్సంటేజ్ ఒక ఇష్యూ అయితే ఇంతకుముందు నేను అడిగింది క్రాస్ ఓటింగ్. క్రాస్ ఓటింగ్ అనేటువంటి అంశం ఏదైనా కొంత ప్రభావం చూపించి ఉండవచ్చా?
కొద్దిగా కొద్దిగా ఉంటుంది,
కేంద్రంలో మోదీకి అనుకూలంగా, రాష్ట్రంలో జగన్కి అనుకూలంగా ఇట్లా కొంత ఏదైనా క్రాస్ ఓటింగ్ జరగచ్చా?
కొద్దిగా కొద్దిగా క్రాస్ ఓటింగ్ ఉంటుంది.
ఓకే,
తర్వాత నరేంద్ర మోడీ పాపులర్ పర్సన్, అది మర్చిపోవద్దు మీరు. దేశవ్యాప్తంగా ఆయన ఓట్లు వేసారా లేదా, ఏం చేరా లేదా అది వేరే విషయం. ఆయన పాపులర్ పర్సనాలిటీ, అది వాళ్ళకి కొద్దిగా బెనిఫిట్ వచ్చి ఉంటుంది అని నేను భావిస్తున్నా. ఎక్కడైనా ఓటు వేస్తే వైఎస్ఆర్సీపీ చేయొచ్చు, కొంతమంది క్రాస్ చేయొచ్చు, ఆ తర్వాత మనకి రిజల్ట్స్ తెలుస్తాయి.
ఇప్పుడు మెజారిటీ సర్వే సంస్థల్లో మెజారిటీ సర్వే సంస్థల్లో ఆంధ్రప్రదేశ్ లోక్సభ నెంబర్కి సంబంధించి నెక్ టు నెక్ ఉండవచ్చు అని చెప్పి చెప్తున్నాయి.
ఆయన పాపులర్
కూటమికి కంటే కూడా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పరిస్థితులు ఉన్నాయని చెప్తున్నాయి ఈ సర్వే సంస్థలన్నీ కూడా. సో ఎగ్జిట్ పోల్స్ అన్నీ గమనించిన తర్వాత కొంత క్రాస్ ఓటింగ్ అనేది ఖచ్చితంగా ఉండే ఆస్కారం ఉందోమో అనిపిస్తోంది, కాదంటారా?
చాలా కొద్దిగా ఉండొచ్చు, కొద్దిగా ఉండొచ్చు, కొద్దిగా ఉండొచ్చు.
ఓకే.
ఎడ్యుకేటెడ్ సెక్షన్లో వాళ్ళు నేషనల్ పాలిటిక్స్ చూసుకుని తప్పకుండా క్రాస్ ఓటింగ్ ఉండొచ్చు.